Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. రాజుల రెండో గ్రంథము రెండో అధ్యాయము 9వ వాక్యాన్ని చదువుదాం. రాజుల రెండో గ్రంథము రెండవ అధ్యాయము 9వ వాక్యాన్ని చదువుకుందాం. నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకి వచ్చినట్లు దయచేయమనెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి ఎలీషా ఏలియా దగ్గర చేసుకుంటున్నటువంటి మనవిని మనము గమనిస్తాం. ఏలియా గారిని దేవుడు కొనిపోతున్నటువంటి ఆ దినాలలో మరి ఎలీషా ఏలియా దగ్గర అడుగుతున్నటువంటిది ఏదైనా ఉంది అని అంటే అది ఆ దైవజనుడిలో ఉన్నటువంటి ఆత్మ రెండు పాళ్ళు తన మీద ఉండాలని ఆశపడ్డాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజున మనము చూస్తూ ఉన్నప్పుడు మరి ఏలియా తర్వాత ఎలీషా పరిచర్య చేయాలి. మరి పరిచర్యకు సంబంధించినటువంటి వాటిని గురించి కానివ్వండి, లేకపోతే సేవను గురించినటువంటి వాటిని గురించి కానివ్వండి, అవన్నీ కూడా ఇతనికి అప్పజెప్పాలి. ఆ వాటి అన్నిటి మీద ఇతనిని అధికారిగా నియమించమని మరి ఎలీషా అడగటం లేదు. కానీ నీలో ఉన్నటువంటి ఆత్మ నాకు రెండు పాళ్ళు కావాలి అంటున్నాడు. చూడండి, మనము కూడా సంఘమై ఉన్నటువంటి మనము దేవునిలో ఉన్నటువంటి ఆత్మను మనము రెండు పాళ్ళుగా మనము పొందుకోవాలి. ఎందుకు అనంటే ఎలీషా గ్రహించాడు ఏమనంటే, నా దైవజనుడైనటువంటి ఏలియా గారిలో ఇదిగో బలమైనటువంటి ఆత్మ ఉంది. ఆ ఆత్మ ద్వారానే ఇతను పరిచర్య చేస్తున్నాడు. ఈ ఆత్మ ద్వారానే అతడు దేవుని పక్షంగా నిలబడి ఉన్నాడు. ఆ ఆత్మ ద్వారానే ప్రజలకి ఇతని ద్వారా మేలు కానివ్వండి, లేకపోతే దేవుని నామానికి మహిమ కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అని అంటే ఇదిగో దేవుని యొక్క ఆత్మ నా దైవజనుల్లో ఉంది అని గ్రహించాడు. కనుకనే మరి అటువంటి ఆత్మ రెండు పాళ్ళుగా కావాలని కోరుకుంటున్నాడు. మరి ప్రభు దగ్గర మనం ఏమి కోరుకుంటున్నాం? నా దేవుని బిడ్డలారా, భూ సంబంధమైనటువంటి వాటిని కావాలి, ఇదిగో మరి శరీరానుసారమైనటువంటి వాటిని కావాలని కోరుకుంటున్నాం. కానీ ఆత్మని కావాలని కోరుకుంటున్నటువంటి వారిమిగా ఉంటున్నామా? అందుకనే ప్రభు అంటాడు, ఎవరైతే మరి ఆత్మ కావాలని అడుగుతారో నా దేవుని బిడ్డలారా, వారికి కొలత లేని అభిషేకం ఉంటుందట, కొలత లేని ఆత్మ ఉంటుందట. అడుగు ప్రతి వానికి కూడా ఇదిగో పరిశుద్ధాత్మను నిశ్చయముగా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడంట. కనుక ఈ కృపాకాలంలో, ఈ కడవరి దినాలలో నా దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ మన మీద కుమ్మరించబడాలి అని అంటే, ఇదిగో దేవుని యొక్క ఆత్మను మనం కలిగి ఉండాలి అని అంటే మనం అడగాలి. ఎలీషా ఏలియాను అడిగినట్లుగా మనము దేవుని యొద్ద అడగాలి. అయా నాకు ఇదిగో నీ యొక్క ఆత్మను నా మీదకి వచ్చునట్లు దయచేయి, నీ ఆత్మ నా మీదకి వచ్చినట్లు దయచేయనని అడగాలి. చూడండి, ఎడతెగకుండా 120 మంది యెరూషలేములో మేడగదిలో కూడి వారు ప్రార్థించినప్పుడు, వారు అడిగినప్పుడు దేవుని యొక్క ఆత్మ వారి మీద కుమ్మరించబడింది. కనుక నా దేవుని బిడ్డలారా, మనము కూడా ఎలీషా వలె మనము అడిగి పొందుకునే వారిమిగా ఉండాలి. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ దినముననైనా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే స్తోత్రాలు. మేము కూడా నా ప్రభా ఆత్మ సంబంధమైన వాటిని గ్రహించాలయ్యా. ఆత్మీయతలో నా తండ్రి మరింతగా ముందుకు నా తండ్రి మేము నడిపించబడటానికి అయ్యా ఎలీషా వలె నా ప్రభా ఇదిగోనైనా నా తండ్రి మేము అడిగి పొందుకునే రీతిగా మేము మమ్మల్ని మీరు మార్చండి అయ్యా. ఎవరైతే ఆత్మ లేకుండానైనా పరిశుద్ధాత్మ నింపుదల లేకుండా అయా నా తండ్రి నైనా జీవిస్తున్నారో అయా నీ ఆత్మను దయచండి అయ్యా. సర్వసత్యములోనికి నడిపించని ఆత్మ దయచండి నాయన. ఆదరణ కలిగించని ఆత్మ దయచండి అయ్యా. నీ ఆత్మ చేత మమ్మల్ని బలపరిచి బలవంతుడిగా మీరు మార్చమని అయా నీ చేతికి అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.